అల్బేనియా అల్బేనియా అనే దేశం పేరు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది యూరోప్ ఖండంలో ఉన్నటువంటి ఒక చిన్న దేశం. అల్బేనియా దేశం యొక్క చరిత్ర, ప్రజల జీవన విధానం, పర్యాటక రంగం ఎలా ఉంది అనేటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అల్బేనియా అల్బేనియా భూమిపై ఉన్న చాలా చిన్న దేశం. అయితే ఇక్కడ ప్రకృతి సౌందర్యం మాత్రం చాలా గొప్పది. అల్బేనియా దక్షిణ యూరోప్లో ఉంది. ఇది బాల్కాన్ ద్వీపకల్పంలో భాగం. ఈ దేశానికి ఉత్తరాన మాంటెనెగ్రో, తూర్పున కొసావో మరియు నార్త్ మెసడోనియా, దక్షిణాన గ్రీస్ వంటి దేశాలు ఉన్నాయి. అలాగే పడమర వైపు అడ్రియాటిక్ సముద్రం మరియు దక్షిణాన పశ్చిమాన ఐవోసాసిస్ సముద్రం ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అల్బేనియా ఒక సీ సైడ్ హీల్స్ కంట్రీ. ఇది పర్వతాలు, హరి వాతావరణం మరియు బీచెస్ కలిగి ఉన్నటువంటి దేశం. అల్బేనియా డెబ్బై శాతంకు పైగా భూభాగం పర్వతాలు, కొండలు. ప్రముఖమైనటువంటి పర్వతాలుగా అల్బేనియన్ ఆల్ప్స్, కొరబ్ పర్వతం మరియు షెర్రీ పర్వతాలు. వీటిని వన్యప్రాణి ప్రేమికుల స్వర్గధామం అని పిలుస్తూ ఉంటారు. ఈ పర్వతాలలో హైకింగ్, ట్రెక్కింగ్, స్కీయింగ్ లాంటి అడ్వెంచర్ యాక్టివిటీస్ ఉన్నాయి. అల్బేనియా చాలా నేషనల్ పార్కులు ఉన్నాయి. Example Valbona Valley National Park. నదులు, పర్వతాలు, ఫారెస్ట్లతో పరిపూర్ణంగా మంచి ఆకర్షణంగా ఉంటుంది ఈ పార్క్. తేతా నేషనల్ పార్క్ నీటి వనరులు మరియు ఫాల్స్, అదేవిధంగా గ్రామీణ జీవితం గడపడానికి చాలా అద్భుతంగా ఉంటుంది ఈ పార్క్. డివిజియాకో కరావాస్కాటా అనే నేషనల్ పార్క్ బర్డ్ వాచింగ్కు ప్రసిద్ధి చెందినటువంటి పార్క్ ఇది. ఇక్కడ మీరు ఫ్లెమింగోస్, పెలికాన్స్ వంటి అరుదైన పక్షులను చూడవచ్చు. అల్బేనియా సముద్ర తీర ప్రాంతం చాలా అందంగా ఉంటుంది. ఇక్కడిని రివియోరా బీచ్లు అల్బేనియన్ మాల్దీవ్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వీటిలో ప్రముఖమైనటువంటి బీచ్లు ఏవైనా ఉన్నాయంటే Ksamil beach, Dhermi beach, Jale beach వంటివి. ఈ బీచ్ల్లో స్విమ్మింగ్, స్నోర్కెలింగ్, బీట్ రైడింగ్, అదేవిధంగా స్కూబా డైవింగ్ వంటి చాలా విన్యాసాలు చేయవచ్చు. అల్బేనియాలో మితమైన వాతావరణం ఉంటుంది. చల్లని శీతాకాలం, మితమైన వేసవి పర్యాటకానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంత అందమైనటువంటి దేశంలో చాలా విషయాలు చూడవలసి ఉన్నాయి. అల్బేనియా దేశం జియో స్టాటిస్టికల్గా కూడా చాలా ముఖ్యమైనటువంటి దేశం. అల్బేనియా చరిత్ర. అల్బేనియా చాలా గొప్ప దేశమైనప్పటికీ దాని చరిత్ర చాలా గొప్పగా ఉంది. అల్బేనియాలో నివసించే ప్రజలు మొదట ప్రజలు ఇటారియన్ తెగలుగా ఉండేవారు. ఇటారియన్లు అంటే సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం బలమైన తెగలుగా అభివృద్ధి చెందారు. ఆ సమయంలో ఈ ప్రాంతం గ్రీకు సామ్రాజ్యంతో సన్నిహితంగా ఉండేది. తర్వాత రోమన్ సామ్రాజ్యం ఈ ప్రాంతాన్ని ఆక్రమించింది. సుమారు క్రీస్తు శకం రెండు వేల శతాబ్దంలో ఇది జరిగింది. రోమన్ పాలన తర్వాత బైజాంటైన్ సామ్రాజ్యం వచ్చింది.
ఇది దాదాపు వెయ్యి సంవత్సరాల పాటు ఈ ప్రాంతాన్ని పాలించింది. పన్నెండవ శతాబ్దం నుంచి అల్బేనియాలో చాలా శక్తులు వస్తూ పోతూ ఉండేవి. వెనిస్ రిపబ్లిక్, సెర్బియన్ సామ్రాజ్యం, లోకల్ కింగ్డమ్స్ ఇలా చాలా ఆక్రమించాయి. కానీ పదహైదవ శతాబ్దం నాటికి అల్బేనియా మీద ఒట్టోమన్ సామ్రాజ్యం దాడి చేసింది. అప్పుడు అల్బేనియన్ ప్రజలు ఓ గొప్ప వీరుడి నాయకత్వంలో తిరుగుబాటుకు చేశారు. అతని పేరే జర్గీజ్ కోట్రోజ్ ఇటీ. ఇంగ్లీష్లో స్కందర్ బేగ్ అని కూడా ఇతన్ని పిలుస్తారు. ఈయన చాలా గొప్ప పోరాట వీరుడు. స్కందర్ బేగ్ను అల్బేనియా జాతీయ నాయకుడిగా చూస్తారు. ఒట్టోమన్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఇరవై ఐదు ఏళ్ళు పోరాడాడు. అయితే అతని యుద్ధ నైపుణ్యం, నాయకత్వం వల్ల అల్బేనియా గర్వించదగిన దేశంగా నిలిచింది. అతని విగ్రహం మరియు పేరును ఇప్పటికీ అల్బేనియాలో చాలా గౌరవంగా చూ చూస్తారు. తిరానా అల్బేనియా యొక్క రాజధాని నగరం. అయితే ఇది ఆ రాజధాని నగరమైనటువంటి తిరానాలోనే ఒక పెద్ద విగ్రహం అతని ఉండడం చాలా గమనార్హంగా చూడవచ్చు. ఆయన మరణం తర్వాత అల్బేనియా మళ్ళీ ఒట్టోమన్ సామ్రాజ్యంలో భాగమైంది. దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాలన జరిగింది. ఈ సమయంలో చాలా అల్బేనియన్లు ఇస్లాం మతం స్వీకరించారు. అల్బేనియన్ సంస్కృతి, భాషపై కూడా ఒట్టోమన్ ప్రభావం పడింది. పంతొమ్మిది వందల పన్నెండులో ప్రపంచ యుద్ధాల నుంచి అల్బేనియా స్వతంత్రం ప్రకటించబడింది. నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పన్నెండు అల్బేనియా స్వతంత్రం పొందిన రోజు. అది అప్పటి వరకు ఒట్టోమన్ పాలన నుండి బయటపడిన మొట్టమొదటి అడుగు. ప్రపంచ యుద్ధాల సమయంలో అల్బేనియా రాజకీయంగా చాలా అస్థిరంగా ఉండేది. ఇటలీ, జర్మనీ వంటి దేశాలు మళ్ళీ ఆ ప్రాంతాన్ని ఆక్రమించాయి. కానీ యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో అల్బేనియా కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ద్వారా ఏర్పడింది. ఈ కాలంలో ఎన్వర్ హోక్సా అనే నేత పాలించారు. ఆయన కమ్యూనిస్టు విధానాలకే కట్టుబడేవాడు. కమ్యూనిస్టు విధానాలంటే చైనా, రష్యా లాంటి దేశాలు పాలిస్తున్నటువంటి విధానాలనే కమ్యూనిస్టు విధానాలు అంటారు. అల్బేనియా ప్రపంచానికి పూర్తిగా మూసివేసినటువంటి దేశంగా మారిపోయింది. కమ్యూనిస్టు పాలనలో అనుమతులు లేకుండా బయట దేశాలకు ఒకటి కూడా చూసే వీలు లేకుండా పోయింది. ఈ సమయంలో దేశం అభివృద్ధికి దూరమైంది. ఇప్పటికీ ఈ కాలంలో కట్టిన బంకర్లను అల్బేనియాలో చూసి ఆశ్చర్యపోవచ్చు. ఎన్వర్ హోక్సా దేశాన్ని పరమ భద్రత అవసరమని భావించే లక్షల కొద్దీ బంకర్లు కట్టించాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కమ్యూనిజం పతనమైంది. అల్బేనియా ప్రజలు ప్ర ప్రజాస్వామ్యాన్ని స్వీకరించారు. ఈరోజు అల్బేనియా ఒక స్వేచ్ఛ దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అంటూ యూరోపియన్ యూనియన్ చెప్పుకుంది. అయితే అల్బేనియా రెండు వేల తొమ్మిదిలో నాటోలో సభ్యత్వం పొందింది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్లో కూడా చేరాలని ప్రయత్నం చేస్తోంది. అయితే చాలామంది దీనికి అడ్డుపడుతున్నారు.
అల్బేనియా యొక్క సంస్కృతి మరియు సంప్రదాయాలు. ఒక దేశానికి అసలైన గౌరవం దాని సంస్కృతిలో ఉంటుంది. అల్బేనియా కూడా చాలా సంస్కృతి సాంప్రదాయాలను కలిగి ఉంది. అల్బేనియా యొక్క సంస్కృతి అనేది గ్రీస్, రోమన్, ఒట్టోమన్ సంప్ర సాంప్రదాయాలతో కలగలిపినటువంటి కూటమి. అల్బేనియాలో కుటుంబ చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. పెద్దవారిని గౌరవించడం, కుటుంబ సభ్యుల మధ్య బంధం వంటివి గట్టిపడడం చాలా గొప్ప విషయాలుగా చెప్పవచ్చు. అల్బేనియా సహజంగా అతిథి గౌరవాన్ని ఆస్వాదిస్తారు. వాళ్ళు ఇంటికి వస్తే బోజా అనే బ్లాక్ కాఫీ ఇస్తారు. తిరస్ తిరస్కరించలేని ఆతిథ్యంగా చెప్పవచ్చు. బేసా అనే పదం అల్బేనియన్ కల్చర్లో చాలా పవిత్రమైనది. దాని అర్థం వాగ్దానం లేదా నమ్మకం లేదా విశ్వాసం అని చెప్పవచ్చు. ఒక అల్బేనియన్ బేసా ఇస్తే ఇది జీవితాంతం నిలిచేది. ఇది కేవలం మాటతో తీరిన విషయం కాదు, నైతిక బాధ్యతగా చెప్పవచ్చు. ఈ సంస్కృతి వల్లే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో చాలామంది అల్బేనియన్లు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఇతర మతాల ప్రజలను కాపాడారు. ముఖ్యంగా యూదులను నాజీల నుంచి రక్షించడం జరిగింది. అల్బేనియాలో ప్రతి ప్ర ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి ఫోక్ డ్యాన్సులు ఉంటాయి. అయితే ఈ డ్యాన్సులు పెద్ద కార్యక్రమాల్లో, అదేవిధంగా పెళ్ళిళ్ళలో, జాతరలలో కనిపిస్తాయి. డ్యాన్స్ చేసే సమయంలో వారు సాంప్రదాయ వస్త్రాలు ధరిస్తారు. ఆ తెల్లటి షర్ట్స్, రంగుల వెస్ట్ కోట్స్, ముత్యాల పని చేతులతో చేసినటువంటి డ్రెస్సులు చూడటానికి అద్భుతంగా ఉంటాయి. అయితే అల్బేనియాలో చాలా ప్రాముఖ్యమైనటువంటి కొన్ని నృత్యాలు ఉంటాయి. వాటిని వాళ్ళే పొగోనిష్టే, అదేవిధంగా వాళ్ళే ట్రోపోజెస్, టిరానా ఫోక్ డ్యాన్స్ వంటి చాలా నృత్యాలు చేస్తూ ఉంటారు. అల్బేనియా సంగీతం అనేది చాలా ప్రాచీనమైనది, ఆసక్తికరమైనది కూడా. ఇది యూరోపియన్ మరియు మధ్య ఆసియన్ శైలులకు మిశ్రమంగా ఉంటుంది. వారు ఉపయోగించే వాయిద్యాలు సిఫేటి, లహూటా వంటి వాయిద్యాలు. అదేవిధంగా అల్బేనియన్ హస్తకళలు ఒక పెద్ద భాగంగా చెప్పవచ్చు. వారి చేతిలో చేసిన చెక్క బొమ్మలు, బట్టలు నేసి కళలు, అదేవిధంగా టెక్స్టైల్ డిజైన్లు వంటి చాలా అద్భుతమైన విషయాలు అక్కడ చూడవచ్చు. చిత్రకళ, శిల్పకళలు కూడా అభివృద్ధి చెందాయి. ముఖ్యంగా రిలీజియస్ ఆర్ట్స్ అనేటివి చాలా అద్భుతంగా ఉంటాయి అల్బేనియా దేశంలో. అల్బేనియా యొక్క భాష మరియు మతం. అల్బేనియా దేశం చాలా మతాలకు సాంప్రదాయకంగా ఉండేది. కానీ అల్బేనియాలో మాట్లాడే అధికారిక భాష పేరు అల్బేనియన్ భాష. అంటే అల్బేనియన్ భాష స్థానికులు షిప్ అని పిలుస్తారు. ఇతర భాషలతో పోలిస్తే ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ భాషకు రెండు ప్రధాన డయాలెక్ట్లు ఉన్నాయి. అంటే గేగ్ అంటే ఉత్తర అల్బేనియాలో మాట్లాడే భాషా శైలి. అదేవిధంగా టోస్క్ దక్షిణ అల్బేనియాలో మాట్లాడే డయాలెక్ట్ భాషా శైలి ఇది. అల్బేనియా భాష అనేది ఇండో యూరోపియన్ శైలితో సంబంధం కలిగి ఉంటుంది. అల్బేనియాలో చాలామంది ఈ భాషను చాలా గొప్పగా చూస్తారు. అయితే ప్రపంచంలో చాలా దేశాలు ఈ భాషకు ప్రాముఖ్యత ఇస్తాయి. ఇది ప్రపంచంలోని ఇతర భాషల కంటే చాలా విభిన్నంగా ఉంటుంది. అల్బేనియన్లు తమ భాషను ఎంతో గౌరవంగా చూసుకుంటారు. కానీ యువతలో ఇంగ్లీష్, ఇటాలియన్, జర్మన్ వంటి విదేశీ భాషలకు ప్రాధాన్యం పెరుగుతోంది. ఇప్పుడు మత విధి విశ్వాసాలకు వస్తే అల్బేనియా ప్రస్తుత పరిస్థితులు సక్రమంగా ఉన్నా కూడా పోయిన కాలంలో మత విధ్వంసాలు చాలా జరిగాయి. ఇప్పుడు మత విషయానికి వస్తే అల్బేనియాలో ధార్మిక సహిష్ణుత ఉంటుంది. అయితే ఇది చాలా గొప్పగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు విభిన్న మతాలకు చెందినవారు అయినప్పటికీ శాంతితో కలిసి జీవిస్తారు. Islam, Albanian Orthodox Christians, Roman Catholics వంటి మతాలు ఇక్కడ ఉన్నాయి. ఇస్లాం మతస్థులు యాభై ఐదు పర్సెంట్ ఉంటే అల్బేనియన్స్ క్రిస్టియన్స్ మాత్రం పది పర్సెంట్ మాత్రమే ఉన్నారు. ఇక మిగిలిన వారు అథిస్టులు, బెకాయిస్టులు వంటి కొత్త కొత్త మతస్థులు. అల్బేనియాలో ధర్మ నిరపేక్ష ప్రభుత్వం ఉంది. అంటే మతాన్ని ప్రభుత్వ వ్యవహారాల్లో కలపరు. అల్బేనియా మసీదులు, చర్చిలు మరియు ఇతర మత ప్రార్థనా గృహాలు ఒకే ప్రాంతంలో చూడవచ్చు. అది ఈ దేశంలో మత సామరస్యానికి నిదర్శనంగా ఉంటుంది. ఇస్లాం మరియు క్రిస్టియన్ మతాలు కలిసి ఉండడం వల్ల చాలామంది మిక్స్డ్ కుటుంబాలు కనిపిస్తాయి. పండుగలు కూడా పరస్పరం జరిపిస్తారు. అదేవిధంగా ఈద్ అయినా క్రిస్మస్ అయినా అందరూ కలిసి జరుపుకుంటారు. ఈ ప్రత్యేకత వల్లే అల్బేనియాకు ఒక పీస్ఫుల్ మల్టీకల్చరల్ దేశంగా గుర్తింపు వచ్చింది. అల్బేనియా ప్రజలు మరియు జీవన విధానం. ఒక దేశాన్ని నిజంగా అర్థం చేసుకోవాలంటే అక్కడ ప్రజల గురించి చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అల్బేనియాలో కుటుంబ జీవన విధానం అనేది అందరూ కలిసి ఉండడం వంటి గొప్ప విషయాలకు చాలా దారితీస్తుంది. అయితే అల్బేనియాలో కుటుంబం విధానం అనేది పెద్దలను గౌరవించడం, తల్లిదండ్రులను చూసుకోవడం ఇవన్నీ ఒక నైతిక బాధ్యతగా చూసుకుంటారు. అయితే చాలా కుటుంబాలు ఇంకా మల్టీ జనరేషన్ ఫ్యామిలీస్గానే ఉంటాయి. అంటే తాతయ్యలు, తల్లి, పిల్లలు ఇద్ అందరూ ఒకే ఇంట్లో ఉండడం. అల్బేనియాలో రెండు విభిన్న జీవన శైలులు కలిగి కలిగి ఉంటారు. ఒకటి గ్రామీణ జీవితం, రెండు నగర జీవితం. గ్రామీణ జీవితం అంటే కొండల మధ్య గల చిన్న చిన్న గ్రామాలు, వ్యవసాయ జీవనం, పశు పోషణ, సా సాంస్కృతిక వంటి విధానాలతో ఇక్కడ సమయాన్ని గడపడం శాంతంగా ఉంటుంది. నిసర్గానికే దగ్గరగా ఉన్నట్టుగా చెప్తుంది. అయితే నగర జీవితం ముఖ్యంగా టిరానా వంటి రాజధాని నగరంలో ఆధునిక బిల్డింగ్లు, అదేవిధంగా కాఫీ కల్చర్, అదేవిధంగా నైట్ లైఫ్ వంటి గొప్ప గొప్ప యువత ఎక్కువ టెక్నాలజీ, ఫ్యాషన్, చదువులపైన ఆసక్తి చూపుతుంది. కాఫీ కల్చర్ అంటే అల్బేనియాలో కాఫీ కల్చర్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి చిన్న టౌన్కి కాఫీ షాపులు ఉంటాయి. ప్రజలు బయటికి వచ్చి కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ టైం గడుపుతారు. అయితే అక్కడ స్థానిక బ్లాక్ కాఫీ కోజా.
ఇది చాలా ఫేమస్. అయితే ఇది తాగడం, స్నేహితులతో గడిపే సమయం అండ్ ఇవన్నీ కూడా చాలా అనుభూతిని ఇస్తాయి. పురాతన డ్రెస్సింగ్ అనేది చాలా గొప్పగా ఉంటుంది. పురాతన కాలంలో సాంప్రదాయ దుస్తులు ఎక్కువగా ఉండేది. అల్బేనియా ఫోక్ డ్రెస్సులు, చేతితో నేసిన వస్త్రాలు. కానీ ఇప్పటి తరుణంలో యువత ఆధునిక ఫ్యాషన్కు ఫాలో అవుతుంది. వాళ్ళు వేషధారణలో స్టైలిష్గా ఉంటారు, కానీ పరిమితి తోడుగా వస్తుంది. అయితే అల్బేనియన్లు చాలా ఫ్రెండ్లీ, హెల్ప్ఫుల్ వ్యక్తులు. అయితే వారు ఇంటికి వచ్చిన అతిథికి తిండి పెట్టకుండా పంపించరు. అల్బేనియాలోకి వచ్చిన పర్యాటకులే చెబుతారు ఇక్కడ ప్రజలు ఎంత బాగా హృదయపూర్వకంగా మనల్ని ఆహ్వానిస్తారు అన్నది. అల్బేనియాలో ప్రధాన నగరాలు మరియు పర్యాటక ప్రదేశాలు. అల్బేనియా చిన్న దేశం అయినప్పటికీ చాలా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. తిరానా తిరానా రాజధాని నగరం. అల్బేనియాలో అత్యంత ప్రజాదరణ పొందిన నగరం ఏదైనా ఉందంటే అది తిరానానే చెప్పవచ్చు. ఇది చాలా ప్రాముఖ్యంగా చెప్పే విషయం ఏమిటంటే తిరానా అనేది రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా కేంద్రంగా ఉంది. తిరానా నగరంలో స్కందర్ బేగ్ స్క్వేర్ అనే ఒక ప్లేస్ చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే తిరానాలోని ఒక సెంటర్ ప్లేస్గా దీన్ని చెప్పవచ్చు. ఇక్కడ ఒక పెద్ద విగ్రహం, చుట్టూ చర్చిలు, మ్యూజియంలు ఉన్నాయి. ఎతామే బే మ్యూజియం అల్బేనియా చరిత్రను చూపించే ప్రదేశం ఇది. ట్రాంపోలియన్, మెడరోన్ ఆర్ట్ గ్యాలరీలు కూడా ఇక్కడ చూడవచ్చు. తిరానాలో చాలా రెస్టారెంట్లు, కాఫీ షాపులు, షాపింగ్ కేంద్రాలు చాలా ఉన్నాయి. దుర్రేస్ అల్బేనియాలోని ముఖ్యమైన పోర్ట్ నగరం ఇది. మూడు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నగరం ఇది. అయితే అల్బేనియాలో బీచ్ లవర్స్ కోసం అద్భుతమైన ప్రదేశం ఏదైనా ఉందంటే దుర్రేస్గా చెప్పవచ్చు. ఆంటిక్ రోమన్ థియేటర్ చాలా గొప్ప ప్రాచీన ప్రదేశం. సముద్ర తీరంలో వేడుకలు, ఫెస్టివల్స్, సముద్ర తీరపు రెస్టారెంట్లు, అదేవిధంగా రిసార్ట్లు, హోటల్స్ చాలా ఉన్నాయి. స్కోడ్రా స్కోడ్రా అనేది సాంస్కృతిక హబ్. ఉత్తర అల్బేనియాలో ఉన్నటువంటి ఈ పట్టణం అల్బేనియన్ కల్చర్ కోసం ముఖ్యమైనది. రోజాఫా కోట పురాతన కోట అయినప్పటికీ సముద్రం మరియు నదుల మధ్య ఉన్నటువంటి ఈ కోట చాలా అద్భుతంగా ఉంటుంది. స్థానిక కళాకారులు, మ్యూజియంలు, స్వేచ్ఛా ఉద్య ఉద్యమాలు వంటివి చాలా అద్భుతంగా ఉంటాయి. బెరాత్ బెరాత్ అనే నగరం ప్రాచీన నగరం అయినప్పటికీ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. ఇది అనేక కాలాల్లోనూ ఒక సమన్వయ భవనంగా ఉండేది. పాత ఇళ్ల గుట్టలు, తెల్లటి గోడలతో, బొగ్గు ఆడుకునే అక్షరాలతో బోరా కోట అనే అందమైన కోట ఇక్కడ మనం చూడవచ్చు. గొరోకిస్ట్రా కమారా సిటీ మరొక యునెస్కో ప్రదేశం. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి స్టోన్ హౌస్ సంపదలో ఒకటి. గిరాకోస్ట్రా కోట, పాత మార్కెట్ ప్రాంతం, ప్రాచీన బాత్ హౌసెస్ వంటివి ఇక్కడ చూడవచ్చు. ప్రకృతి ప్రేమికుల కోసం చాలా ఉన్నాయి. అయితే మరింత అడ్వెంచరస్ చూడాలంటే చాలా ప్రదేశాల్లో తెత్ అనే ఒక ప్రదేశం మరియు ఓలో అనే జలపాతాలను మనం ఇక్కడ చూడవచ్చు.
అల్బేనియన్ల యొక్క భోజన విశేషాలకు వస్తే అల్బేనియన్లు ప్రతిసారి చాలా మంచి వంటకాలు చేసుకుంటూ ఉంటారు. అల్బేనియాలో ఎక్కువ వాడే పదార్థాలు తాజా కూరగాయలు, నూలు, ఆలివ్ ఆయిలు, అదేవిధంగా పండ్లు, చేపలు. అది ప్రకృతి పరంగా అందుబాటులో ఉండే ఆహారం. మిగతా యూరోపియన్ దేశాల కంటే తక్కువ ఫా ఫాస్టెడ్ ఫుడ్ను వాడుతూ ఉంటారు. ప్రసిద్ధిగా ఫ్లియా వంటి ఫుడ్లను వాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఫ్లియా అంటే మంచి వంటకంగా చెప్పవచ్చు. ఇది చాలా ప్రత్యేకమైన రొట్టెలా ఉంటుంది. ఇది రొట్టెకు దగ్గరగా ఉన్నప్పటికీ చా ఇది విభిన్నంగా ఉంటుంది. పన్ను సన్నని లేయర్లతో తయారు చేస్తారు. ఒకదానిపైకి దయకాక అదేవిధంగా మంటపై సడలిస్తూ ఉంటారు. ఇది సాధారణంగా పెళ్ళిళ్ళు, పండుగల సమయంలో తయారవుతుంది. బేరెక్ పేస్ట్రీ వంటకం అయినప్పటికీ చీజ్, స్పానిచ్ అదేవిధంగా మాంసాలతో నిండి ఉంటుంది. ఇది ఆస్ట్రేలియన్ వీధుల్లో సులభంగా దొరుకుతుంది. అదేవిధంగా అల్బేనియన్ మాంసపు కొఫ్తేలు ఒక రకమైనటువంటి మిస్ట్ సాల్ట్ వంటివి చాలా సాసులు కలిపి మిశ్రమంగా ఇస్తూ ఉంటారు. అదేవిధంగా గొజెల్లే అనే కొత్తమైనటువంటి ఒక కూర మాంసం లేదా కూరగాయలతో తయారు చేస్తారు. వేజ పుల్లగా వండిన కోడిగుడ్లు, స్పైసెస్ వంటి సాసులతో కలిపి చాలా గొప్పగా ఇస్తూ ఉంటారు. అల్బేనియాలో పాలు, పెరుగు కూడా చాలా ప్రసిద్ధి చెందాయి. ఎత్తుగడలో కూడా వీటిని వాడుతూ ఉంటారు. అయితే అల్బేనియాలో మద్యానికి ఫేమస్ చాలా ఉంది. అల్బేనియాలో వైన్స్ కూడా ప్రసిద్ధిగాంచిందివి. ప్రాంతీయంగా తాగే రెడ్, వైట్, రోజ్ వైన్లు చాలా రుచికరంగా ఉంటాయి. అల్బేనియన్ వంటకాల్లో ఎక్కువగా ఉన్నది సాదాసీదా ఆహారమైనప్పటి ఆరోగ్య పదార్థాలుగా ఉంటాయి. సాధారణంగా ఇంట్లో వండే వంటలు బాగా రుచి, ఎక్కువ మాస్ మసాలా వాడరు ఇక్కడ. అయితే అద్భుతంగా మంచి వంటలు తింటూ ఉంటారు అల్బేనియన్లు. అల్బేనియన్ పండుగలు మరియు వేడుకలు. అల్బేనియాలో రెండు మతాలు ఉన్నాయని చెప్పాను కదా, అవి ఇస్లాం మరియు ముఖ్యంగా క్రిస్టియన్ మతాలు. ఇక్కడ ఇస్లాం మతం ఉన్నవారు ఈద్ అల్ ఫితర్ అనే పండుగను చాలా గొప్పగా జరుపుకుంటారు. ముప్పై రోజుల తర్వాత ఇక్కడ రోజా ఆరంభమై ఆ ముప్పై రోజులు భోజనం చేయకుండా ఉంటారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కలిసి సంతోషంగా ఈ వేడుకలు జరుపుకుంటారు. అల్బేనియాలో క్రిస్టమస్ ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్లు వారు క్రిస్మస్ను ఎంతో అందంగా జరుపుకుంటారు. ప్రారంభంలో క్రిస్ క్రిస్మస్ ప్రజలు చర్చించి అదేవిధంగా చర్చి సందర్శించి ఇంట్లో ప్రత్యేక భోజనం చేస్తారు. అదేవిధంగా న్యూ ఇయర్ తర్వాత లోకల్ ఫెస్టివల్స్ ప్రాముఖ్యంగా డిటా వెరెస్ కాలా ఫెస్టివల్ అనేటివి లోకల్ ఫెస్టివల్స్గా మనం ఇక్కడ చూడవచ్చు. పెళ్ళిళ్ళ విషయానికి వస్తే అల్బేనియాలో పెళ్ళిళ్ళు చాలా పెద్ద వేడుకలుగా చెప్పవచ్చు. సాంప్రదాయ నృత్యాలు, పాటలు, వింత విధి విందు విందులు వంటి గొప్ప గొప్ప వింత వింత విధ విశేషాలు చూడవచ్చు.
అల్బేనియా దేశం యొక్క పర్యాటక విషయాన్ని చూసాం కదా. ఇక్కడికి వెళ్ళాలనే యోచన ఉన్నవారు చాలా గొప్పగా వెళ్ళవచ్చు. వీసా మరియు ప్రవేశం కూడా భారతీయులకు పౌరులకైతే అల్బేనియా వెళ్ళాలంటే సాధారణంగా వీసా అవసరం ఉంటుంది. కానీ మీరు యూరోప్లోని షెంగెన్ వీసా ద్వారా యూకే, యూఎస్ఏ, కెనడా వంటి వీసాలు కలిగి ఉంటే కొన్ని సందర్భాల్లో వీసా లేకుండా కూడా ప్రయాణించే అవకాశం ఉంటుంది. ప్రయాణానికి ముందు అల్బేనియా ప్రభుత్వం వెబ్సైట్లో దౌత్య కార్యాలయాన్ని సందర్శించాల్సి ఉంటుంది. అల్బేనియాలో ఉపయోగించే కరెన్సీ పేరు అల్బేనియన్ లేక్. ఒక యూరో సుమారు వంద నుంచి నూట పది లేక్లుగా ఉంటుంది. ఇది సుమారుగా నగదు మాత్రమే స్వీకరించి ప్రదేశాలు చాలా ఉంటాయి. అందువల్ల కొన్ని క్యాష్ సరఫరా తీసుకోవడం చాలా అవసరంగా ఉంటుంది. అదేవిధంగా అల్బేనియాలో ఇంటర్నెట్ స్పీడ్ బాగానే ఉంటుంది. స్థానిక సిమ్లు వొడాఫోన్ అల్బేనియా, వన్ అల్బేనియా సులభంగా లభిస్తాయి. ఎయిర్పోర్ట్లోనైనా షాప్లోనైనా కూడా ఇవి దొరుకుతాయి. గూగుల్ మ్యాప్స్, ట్రాన్స్లేట్ వంటివి బాగా ఉపయోగపడతాయి ఇక్కడ. ఇక అల్బేనియా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే అల్బేనియా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బేసిక్ స్థాయిలో ఉంటుంది. బస్సులు, వ్యాన్లు ఎక్కువగా వాడతారు. కానీ మీరు ఎక్కడ ఎక్కువ ప్రదేశాలకు చూడాలనుకుంటే కారు అద్దె తీసుకోవడం చాలా మంచిది. అయితే రోడ్లు కొన్ని చోట్ల తక్కువగా అభివృద్ధి చెందినవి అయినప్పటికీ ప్రకృతి దృశ్యాలు అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ నివాసం విషయానికి వస్తే హోటళ్ళ నుండి హోమ్ స్టేలు, బడ్జెట్ గెస్ట్ హౌస్లు వరకు ఎన్నో ఎంపికలు ఉన్నాయి. ముఖ్య నగరాల్లో ఎయిర్బిఎన్బి అనేది కూడా అందుబాటులో ఉంటుంది. అల్బేనియన్ ప్రజలు చాలా ఆతిథ్యపూర్వకంగా ఉంటారు. స్థానిక కుటుంబాలతో చాలా విమిడి ఉంటారు. అయితే స్థానిక రెస్టారెంట్లలో తక్కువ ధరకు చక్కటి భోజనం లభిస్తుంది. అయితే ఇక్కడ వాతావరణం ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ మరియు అక్టోబర్ మాసాలలో చాలా కూల్గా ఉంటుంది. వేసవిలో జూన్, ఆగస్టు మంతుల్లో వేసవి ఎక్కువగా ఉంటుంది. బీచ్లకు వెళ్ళే సరైన సమయంగా చెప్పవచ్చు దీనిని. శీతాకాలం డిసెంబర్ నుంచి ఫిబ్రవరి నెల వరకు ఉంటుంది. కొంచెం చల్లగా, కొంచెం వేడిగా ఉన్నప్పటికీ ఇక్కడ ఎక్కువ చల్లదనం కూడా ఉండదు. అయితే అల్బేనియా అనేది రెండింటికి సమన్వయం చేస్తూ ఉంటుంది. మేము సిఫార్సు చేసే విషయం ఏమిటంటే అల్బేనియా వెళ్ళే వారు మే నుంచి సెప్టెంబర్ నెలల్లో వెళ్ళవచ్చు. అంటే ఇప్పుడు ఆగస్టు కదా, ఈ మంత్లో వెళ్ళడం చాలా సులభంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని దేశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.